వేసిన వాళ్ళు కూడా నా మీద నమ్మకంతో వేసుకున్నారు. నేను కంపెనీ నమ్మకంతో నేను ఇచ్చాను.
కాకపోతే నేను 2-3 సంవత్సరాల నుంచి వేరే వేరే విత్తనాలు వేసి చాలా నష్టపోయాను.
ఇచ్చిన ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో.
నేను కూడా వచ్చే సంవత్సరం వేసుకోవాలనే.
రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నెల్లెల్ల గ్రామం గాజాతండాలో super Vijetha ఫీల్డ్ చూడ్డానికి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ బొబ్బరి గాని నల్లి కానీ ఎటువంటి తెగుళ్ళు కానీ ఆశించకుండా పైరు 35-40 క్వింటాళ్ల దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పుడు కురవి మండలం గణేష్ ఫర్టిలైజర్స్ ఉపేంద్ర గారు మనతోటి ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే సార్. సార్ నా పేరు ఉపేందర్ సార్. మా షాప్ వచ్చేసి శ్రీ గణేష్ ఫర్టిలైజర్ షాప్ కురవి. పోయిన సంవత్సరం నేను ఎండి గారితో వెళ్ళి విజిట్ చేసి మన కొత్త వెరైటీ ఒకటి ఉంది రైతులకు అందించండి అని చెప్పారు. అదేవిధంగా నేను ఆర్ఎండికి వెళ్ళి చూసి విజిట్ చేసిన తర్వాత నాకు ఆ వెరైటీ అనేది బాగా నచ్చింది. అదే వెరైటీని తీసుకొచ్చి మా రైతు సోదరులందరికీ నేను కొన్ని కొన్ని ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అంటే అతను వేసిన వాళ్ళు కూడా నా మీద నమ్మకంతో వేసుకున్నారు. నేను కంపెనీ నమ్మకంతో నేను ఇచ్చాను. ఇచ్చిన ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫార్మర్స్ అందరు డేటా కలెక్ట్ చేసుకొని మా యొక్క ఎంప్లాయీస్ అందరు వెళ్ళి చూసి వచ్చారు. అందరు కూడా సాటిస్ఫాక్షన్ బాగున్నారు. ఈ super Vijetha వెరైటీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే మొక్క మొదటి నుంచి గుబురుగా ఎదగడంతో పాటు మొదటి కాండం కూడా గట్టిగా ఉంది, దృఢంగా ఉన్నది. అదే విధంగా చెట్టు హైట్ రావడం కానీ బాగుంది. దాంతో పాటు చీడపీడలని అన్ని రకాలు తట్టుకోలేని, ఇటు వైరస్ కానీ ఇటు బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి కూడా తట్టుకొని, అలాగే తెగుళ్ళను కూడా తట్టుకొని మనకు వచ్చిన పంటలో అసలు డ్యామేజ్ లేకుండా క్రాప్ లో మనకు తాలి శాతం అనేది లేకుండా ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఈ వెరైటీ హైలింగ్ పొడుగు మాత్రం బాగుంది, కలర్ బాగుంది, కాయ సన్నగా ఉంది. మార్కెట్ లో రావడం రేటు కూడా మనకు అధికంగా రేటు వచ్చే అవకాశం ఉంది. ఈ వెరైటీని రైతు సోదరులు ఎవరు వేసుకున్నా గానీ పంట దిగుబడి మాత్రం నష్టపోవడానికి ఆస్కారం లేదు సార్. ఇది ఈ వెరైటీని ఏ రైతైనా వేసుకోవచ్చు అని నా యొక్క అభిప్రాయం. అలాగే మనతో ఫీల్డ్ విజిట్ చేయడానికి ఆ రైతు సోదరులు కూడా వచ్చారు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు.
నమస్కారం సార్, నా పేరు రాజు, కేసముద్రం మండలం, మాది మహబూబాబాద్ జిల్లా సార్.
నమస్తే అండి.
నేను ఇక్కడ ఫీల్డ్ విజిట్ ఉంటేనే ఇక్కడ వచ్చాను. ఫీల్డ్ కూడా చాలా బాగున్నది. super Vijetha అనే వెరైటీ ఇచ్చారు. కాయలు కూడా దగ్గర దగ్గర గునుపుతోని మంచి హైట్ కూడా ఉన్నది, సన్నటి కాపుతోని కలరింగ్ కూడా బాగున్నది సార్. కింద వరకు కూడా తాలు కాయ లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. తోట కూడా గుబురుగా ఉన్నది. ఎక్కడ చూసినా ఒక్క చెట్టు తెగుళ్ళు కానీ లేకపోతే బొబ్బెర కానీ ఎటువంటి అయినా తట్టుకునే శక్తి, మంచి క్వాలిటీ గల విత్తనం. ప్రతి ఒక్క రైతు నేను చూసినంత వరకు అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా వచ్చే సంవత్సరం వేసుకోవాలనే అభిప్రాయంతో ఉన్నాను. కాకపోతే నేను 2-3 సంవత్సరాల నుంచి వేరే వేరే విత్తనాలు వేసి చాలా నష్టపోయాను. వాటి వల్ల ఇప్పుడు మాకు ఉపేందర్ గణేష్ ఫర్టిలైజర్ ఆయన చెప్పిన విధంగా ఆయన యొక్క మాటల్లోనే నెక్స్ట్ సారి కూడా విజేత తీసుకోవాలనే అభిప్రాయంతో వచ్చాను సార్.